నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి నాక్రో బయోటెక్ కంపెనీలో ఉన్నాం. ఈ నాక్రో బయోటెక్ కంపెనీ అనేది చాలా మంది రైతులకైతే తెలిసినటువంటి సంస్థ. ఈ నాక్రో బయోటెక్ అనేది గత పదిహేను సంవత్సరాలుగా రైతులకు అవసరమైనటువంటి అన్ని రకాల ప్రొడక్ట్స్, అంటే మొక్క నాటిన దగ్గర నుంచి దిగుబడి తీసుకునేంత వరకు భూమిని సస్టైన్ చేయడం కోసం కానీ, ఎక్కువ దిగుబడి రావడం కోసం మొక్క ఎదుగుదలకు అవసరమైనటువంటి అన్ని రకాల ప్రొడక్ట్స్ ప్యూర్ ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు వరకు మీరు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ గురించి చాలా వీడియోస్ చూసుంటారు. ఏ వీడియోలను కూడా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నటువంటి సంస్థ ఎక్కడుంది, ఎలా తయారు చేస్తుంది చూసుంటారు. కానీ మనం మొట్టమొదటిసారి ఆ కంపెనీ ఎక్కడైతే తయారు చేస్తుందో ఈ నాక్రో బయోటెక్, వారి కంపెనీ యూనిట్స్ ఏ విధంగా ప్రాసెస్ చేస్తున్నారో అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ nacro biotech company managing director Sudhakar Chowdary గారిని కలుసుకుని ఈ నాక్రో బయోటెక్లో ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఇవి రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి, అన్ని విషయాలు కూడా మనం ఆయన అడిగి తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు వరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో nacro biotech managing director Sudhakar Chowdary గారు ఉన్నారు. ఈ నాక్రో బయోటెక్ ప్రోడక్ట్స్ ఏమేమి ఉన్నాయి, అవి రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయో కూడా తెలుసుకుందాం. అలాగే వీళ్ళు వచ్చేసి వీరు బ్రోచర్ మీద కూడా ఇచ్చారు, అభ్యుదయ రైతుకు ఆర్థిక ప్రగతికి అత్యుత్తమ మార్గం నాక్రో ప్రోడక్ట్స్ అని చెప్తున్నారు. ఎంతవరకు ఇవి రైతుకు ఉపయోగపడతాయో వారి మాటలోనే ఉందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, జనరల్గా ఈ బయో ప్రోడక్ట్స్ అనేది ఈ మూడు నాలుగు సంవత్సరాలుగానే ఎక్కువగా వినిపిస్తున్నాయి. కానీ మీరు రెండు వేల ఆరులోనే ఈ ప్రోడక్ట్స్ తయారు చేయడం, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ స్టార్ట్ చేయడం అది చేశారు.
అవును,
రెండోది ఏంటంటే ఈ బయో ప్రోడక్ట్స్ రైతులకు అప్పుడైతే అంత అవగాహన లేదు, ఇప్పుడే అవగాహన అయితే వస్తుంది. ఇప్పుడు ఇప్పుడే రసాయన ఎరువుల నుంచి రైతులు షిఫ్ట్ అవుతున్నారు. ఆ రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదిహేను వరకు కూడా రసాయన ఎరువులు వేస్తేనే పంటలు పండుతాయి అనేటువంటి అపోహ అయితే రైతుల్లో ఉంది. అసలు మీరు ఈ బయో ప్రోడక్ట్స్ వరకులోకి అప్పుడే ఎందుకు రావాలనుకున్నారు?
లేదండి, రసాయన ఎరువులు వ్యవసాయమా లేదా సేంద్రియ ఎరువులు కాకుండా ఎప్పటి నుంచో ఉన్నదేనండి. అయితే అప్పుడు తెలియకుండా చేశాము. అప్పుడు ఏంటంటే పాడి పంటలు ఉండేవి, ప్రతి ఇంట్లో పాడి ఉండేదండి. ఆ పాడి ద్వారా అంటే గేదెల ద్వారా వచ్చేటువంటి దిబ్బ ఎరువు అంటాం,
పెంటపోగు అంటాం, లేకపోతే
పెంట పోగు అంటాము, అదంతా తీసుకెళ్ళేసి చేలలో వేసేవాళ్ళండి. అది సేంద్రియ వ్యవసాయమే.
అవును.
అయితే ఏంటంటే మీరు అడిగిన క్వశ్చన్ కరెక్ట్ క్వశ్చన్ అండి. అయితే రాను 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 మనకి పశు పోషణ తగ్గిపోయింది కాబట్టి దాని నష్టాలు రెండు వేల పది నుంచో రెండు వేల పది నుంచి బయటపడ్డాయండి. అంతకుముందు రెండు వేల నుంచి రెండు వేల నుంచి కానీ రెండు వేల పది దాకా ప్రతి ఇంట్లో గేదెలు ఉన్నాయి.
అవును.
ఆ గేదెల పెండ ఎరువులు తీసుకెళ్ళి పొలంలో వేశారు కాబట్టి, రసాయన ఎరువులు వాడారు కాబట్టి వాటి నష్టం ఎక్కువ జరగలేదు.
అవును.
అది
సార్ ఇంకొకటి ఏంటంటే రైతుల్లో ఈ పెంటబోగు అనేది టన్నుల కొద్దీ తీసుకెళ్ళాలి, ట్రాక్టర్లో లోడ్ లోడ్లు తీసుకెళ్ళిపోయాలి.
అవును అవును
అలా కాకుండా యూరియానో డిఏపినో ఒక యాభై కేజీలో వంద కేజీలో తీసుకెళ్తే సింపుల్గా చిమ్మేస్తే అయిపోతుంది.
అవును
అది కూడా రైతు కొంచెం సుఖంగా ఉండి కూడా రసాయన ఎరువుల వైపు వచ్చాడు అనుకోవచ్చా?
జరిగింది అదే అంటుంది. మనకి పంతొమ్మిది వందల ఎనభై నుంచో లేకపోతే డెబ్బై నుంచో గత ముప్పై నలభై సంవత్సరాల్లో జరిగింది వాస్తవమే. భూమిలో సేంద్రియ కర్బనం ఉన్నంత వరకు రసాయన ఎరువుల యొక్క పనితనం బాగుంది.
ఓకే
సేంద్రియ కర్బనం తగ్గిపోవటం వలనే ఇక్కడ మనకి రసాయన ఎరువుల యొక్క నష్టం మొదలయ్యింది.
ఓకే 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 అర్థం.
మీకు అర్థమైందండి? అంటే సేంద్రియ ఎరువుల యొక్క విశిష్టత అప్పుడు మొదలయ్యింది.
అంటే సేంద్రియ కర్బనము ప్లస్ ఈ రసాయన ఎరువులు కలిసి పనిచేస్తేనే రైతుకు లాభదాయకంగా ఉంటుంది.
కలిసి అవును రైట్ అవునండి. రసాయన ఎరువులు పనిచేయాలన్నా కానీ భూమిలో సేంద్రియ కర్బనం ఉంటేనే రసాయన ఎరువుల యొక్క పనితనం పెరుగుతుంది.
ఓకే ఓకే సార్, మీరు అసలు ఈ బయో ప్రోడక్ట్స్ రైతులకు ఉపయోగపడతాయి అప్పుడు అని మీరు పదిహేను పదహారు సంవత్సరాల క్రితమే ఎందుకు ఎలా ఆలోచించారు అంటున్నారు నేను?
అది లేదండి, అది అది ఎప్పటికి ఉన్నదండి. మనం చదివిన దానికి ప్లస్ మనం చూసిన దానికి కూడా, ప్లస్ నేను కూడా vyavasayam చేశానండి.
ఓకే
ఈ రసాయన ఎరువులకి మితిమీరి వాడటం వల్ల, అంటే రైతుకి అవగాహన లేక ప్లస్ ఆయన ఎక్స్పైర్ అయింది ఆలోచన, ఇంకా దిగుబడి రావాలి ఇంకా దిగుబడి రావాలనే ఉద్దేశంతో పెంచుకుంటూ పోతున్నాడు. ఆ సందర్భంలో మనకు కూడా ఏంటంటే రెండు వేల పది పదిహేను నుంచి కూడా ఈ ఇందా చెప్పాను కదా, గేదెల యొక్క సంత తగ్గిపోతూ ఉంది. దానికి ఎగనెస్ట్గానే మనం అంటే వాటికి ప్రత్యామ్నాయంగా మనం ఈ సేంద్రియ ఎరువులు తయారు చేయడం జరిగింది.
ఓకే
అంటే ఏంది, ఇప్పుడు మన దగ్గర ఒక రైతు సేంద్రియ ఎరువు వాడాలి, అక్కడ గేదెలు ఉంటేనే పెండ ట్రాక్టర్ తోలితేనే అతనికి దిగుబడి. ఇప్పుడు ఏంది లేదు కాబట్టి మెయిన్ ఇక్కడ ఏంది, భూమిలో బలంగా బలం లేదు కాబట్టి మనకి పురుగులు తెగుళ్ళు వీటి యొక్క ఉధృతి పెరిగింది, దీనివల్ల నష్టం పెరుగుతుంది రైతుకి.
అవును ఎక్కువ. ఓకే
అది
సార్, ఇప్పుడు ఈ రసాయన ఎరువులు బయట మార్కెట్లో దొరుకుతున్నటువంటి డిఏపి, యూరియా, ఎన్పికే ఇవన్నీ ఎత్తుకొచ్చి భూమిలో వేసినప్పుడు భూమికి సారం పెరగదా?
అవునండి. అవును, అసలు రసాయన ఎరువులకి భూసారానికి సంబంధం లేదండి.
అంటే రసాయన ఎరువులు వాడేది అందుకోసమే కదా, పంట దిగుబడి పెరగటం కోసం.
రసాయన ఎరువులు వాడేది పంటకి. రసాయన ఎరువులు ఎప్పుడైతే ఉందో న్యూట్రియంట్ రూపంలో వేర్ల ద్వారా మొక్క తీసేసుకుంటుంది, అయిపోయింది. ఇక మీకు అర్థమైందండి, ఆ పంటకి అయిపోయింది. ఇక మళ్ళీ నెక్స్ట్ రసాయన ఎరువులు వాడాలి, కంటిన్యూ ఆ పంటకి అయిపోయింది, మళ్ళీ పైన పిచికారి మందులు కొడతాం, ఆ పంటకి అయిపోతుంది.
అవును, ఆ పంటకు అయిపోద్ది, మళ్ళీ వేయాలి.
కానీ ఇక్కడ సేంద్రియ ఎరువుల ద్వారా ఏంటంటే భూసారం పెరుగుతుంది. భూసారం పెరగడం అంటే ఏంది, భూమి జీవం పెరుగుతుంది, జీవం మంచి క్వాలిటీ ఉంది ఆటోమేటిక్. ఇక్కడ భూసారం పెరగడం అంటే ఏం లేదండి, భూమి అంతా మెత్తగా తయారైపోయి గుల్లబారిపోయి మంచిగా ఉందనుకోండి, విత్తనం పెట్టినప్పుడు వేరు వ్యవస్థ ఈజీగా లోపలికి వెళ్తుంది, ఆహారం ఈజీగా తీసుకుంటుంది.
ఓకే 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 సార్, మీ బ్రోచర్ మీద కొటేషన్ ఇచ్చారు, భూమికి జీవం, పంటకు బలం, రైతుకు ధనం.
అది అవునండి
సార్, భూమికి జీవం, పంటకు బలం ఏమో కానీ రైతుకు ధనం అనేది బాగుంది వినటానికి.
సార్.
రైతుని ఏ విధంగా మీరు లాభదాయకంగా ముందుకు తీసుకెళ్తారు?
లేదండి, హండ్రెడ్ పర్సెంట్ అండి. రైతుకు ఎండ్ ఆఫ్ the day రైతుకి ధనం కావాలండి, పంట క్వాలిటీ కావాలి, దిగుబడి కావాలి, దాన్ని అమ్మగా వచ్చింది ధనం కావాలి. ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే, మేము ఆల్రెడీ పదిహేను సంవత్సరం చేస్తుంది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ రసాయన ఎరువులు తగ్గించండి.
ఎలా క్రమక్రమేణా తగ్గించుకుంటూ ఒక ఫిఫ్టీ పర్సెంట్ లేదా ఫార్టీ పర్సెంట్ రసాయన ఎరువు వాడండి.
ఓకే.
ఆ రిమైనింగ్ ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్లో మీరు బయో ఫర్టిలైజర్స్ వాడండి, సేంద్రియ ఎరువులు వాడండి.
ఓకే.
ఖచ్చితంగా నేను ఇది ఒకటైతే గంటాపదంగా చెప్పగలనండి.
ఓకే.
రసాయన ఎరువులతోటి ఒక సుబ్బారావు గారు రసాయన ఎరువులతోటి ఒక యాభై వేల రూపాయలు పెట్టి మిరప ఇరవై క్వింటాలు తీశాడు. అదే సుబ్బారావు గారు అదే యాభై వేల రూపాయల్లో ఇరవై వేల రూపాయల రసాయన ఎరువులు పెట్టి పదిహేను వేలు సేంద్రియ ఎరువు, పదిహేను వేలు బయో ఫర్టిలైజర్స్ వాడితే ఖచ్చితంగా ఇరవై ఐదు క్వింటాలు తీయగలడు. అదే నిజం, హండ్రెడ్ పర్సెంట్ అదే నిజం.
పెరుగుతుంది దిగుబడి. సార్ ఇప్పుడు మా రైతులు ఏంటంటే రసాయన ఎరువులు మార్కెట్లో ఈజీగా దొరుకుతున్నాయి, తక్కువ మొత్తంలో యాభై కేజీలు వంద కేజీలు బస్తాలు తెచ్చేసేస్తారు.
అవును, ఓకే.
అదైనా ఎరువే కదా, బలమే కదా, ఎక్కువ పెరిగితే దిగుబడి ఎందుకు పెరగదు?
అదే సార్, ఇప్పుడు మీరు డైలీ చికెన్ తింటున్నారు, డైలీ చికెను ఒకే విధంగా తింటే ఇష్టపడతారా, లేదా చికెన్ ఫ్రై చేసుకొని ఒకసారి కర్రీ చేసుకుంటే ఉపయోగపడుతుందా?
అదే పంటకు కూడా కొత్త రుచి చూపించాలి.
కొత్త రుచి చూపించాలి, అన్నీ కావాలి, క్రమేణా వన్ బై వన్ బై కావాలి.
ఓకే.
పంట కూడా కొత్త. ఇక్కడ దీంట్లో మీరు అన్న కరెక్ట్ మాట అండి, దాన్నే పంట మార్పిడి అంటారు.
అవును, పంట మార్పిడి కూడా చేయాలి.
మనిషి ఇంకొకటి సార్, ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే చిన్నది, మనిషి ఎప్పుడు ఆహారంతో బతుకుతున్నాడు, సమస్య వచ్చినప్పుడు మాత్రమే మెడిసిన్స్ వాడుతున్నాడు.
అవును.
కానీ రైతు వ్యవసాయం చేసేటప్పుడు సమస్య రాకుండా కూడా మెడిసిన్స్ వాడుతున్నాడు.
ఓకే.
ఆహారం మర్చిపోయి మెడిసిన్స్ వాడుతున్నాడు.
ఓకే.
ఇది న్యాయమేనా?
ఓకే.
ప్రతి రైతు ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి.
ఓకే.
ఆహార విధానం అంటే మనిషి జీవించడానికి ఆహారం ఎంత ముఖ్యమో, పంట పండటానికి ఆహారం అంటే ఏంది, ఎరువులు అంతే ఇంపార్టెంట్. అవే రసాయనాలు కావచ్చు, సేంద్రియాలు కావచ్చు, బయో ఫర్టిలైజర్స్ కావచ్చు.
సార్ ఈ నాక్రో బయోటెక్ సంస్థ నుంచి తయారు చేస్తున్నటువంటి అన్ని రకాల బయో ప్రొడక్ట్స్ కనుక ఉపయోగించుకుంటే భూమిలో మొక్క నాటు దున్నిన దగ్గర నుంచి పంట దిగుబడి తీసుకునేంత వరకు ఒక్క రసాయన ఎరువు ఒక్క సుక్క రసాయన ఎరువులు కానీ లేకపోతే రసాయన పురుగు మందులు కానీ వాడుకోకుండా పంటను రక్షించుకోవచ్చా?
ఓకే, అవును, రక్షించుకోవచ్చు అండి. అదేంటంటే క్రమేణా ఒక రెండు మూడు సంవత్సరాల వరకు చిన్నగా రైతు అలవాటు పడాలి. రైతు అలవా అలవాటు పడేదానికంటే ముందు భూమి అలవాటు పడాలండి.
ఓకే.
ఈరోజు ఏంటంటే భూమి వెంటనే రసాయనాలకు అలవాటు పడి ఉన్నది. వెంటనే రెడీ టు ఫర్టిలైజర్ వేయగానే మొక్క కూడా ఇంట్రెస్ట్ లేకుండా పోయినా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మొక్క ఈజీగా తీసుకుంటుంది.
ఓకే.
ఆ సిస్టమ్ని మనం కట్ చేస్తే ఆటోమేటిక్గా భూసారం పెరిగితే ఆటోమేటిక్గా రైతు దిగుబడి సాధిస్తాడు.
సార్ ఇప్పుడు ఈ organic products వల్ల ఎరువులు అంటే బల మొక్కకి బలాన్ని ఇవ్వటానికి దానికి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్నీ అందించడానికి ఉపయోగపడుతుంది.
ఓకే, అవునండి.
మరి మొక్కకి ఏదైనా తెగుళ్ళు లేకపోతే పురుగు ఆశించినప్పుడు ఈ బయో అంత సమర్థవంతంగా పనిచేయదు అంటున్నారు రైతులు.
ఒకటండి, సమర్థవంతంగా పని చేయనిది ఎంత వాస్తవమో పని చేస్తుంది అనేది కూడా అంతే నిజం అండి. ఎప్పుడైతే పంటకి రెసిస్టెన్స్ పవర్ తోటి, అంటే పంట దాని ఆహారాన్ని అది తయారు చేసుకొని ఎప్పుడైతే తీసుకుంటుందో మొక్కల రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది పంటకి.
ఓకే.
అదే ఇప్పుడు మన గత రెండు మూడు సంవత్సరాలు చూస్తాం సార్, కరోనా కరోనా అందరికీ వచ్చింది. ఆ రెసిస్టెన్స్ పవర్ లేని వాళ్ళు హాస్పిటల్స్కి వెళ్ళారు, ఖర్చు పెట్టుకున్నారు. ఆ రెసిస్టెన్స్ పవర్ ఉన్న వాళ్ళు ఇంట్లోనే తగ్గించుకున్నారు.
ఓకే ఓకే
అసలు ఇంకా బాగా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు తిరుగుతున్నా కానీ కరోనా రాలే.
ఓకే
వాళ్ళకు కూడా నేను టెస్ట్ చేపిస్తే అందరికీ కరోనా వచ్చింది.
ఓకే అంటే పంట బలంగా ఉంటే ఏ దాడి చేసినా తట్టుకోగలుగుతుంది.
రెసిస్టెన్స్ పవర్ ఇంపార్టెంట్ అండి. పంటకి పంట బలంగా ఉండాలి, తట్టుకోగలుగుతుంది. మెయిన్ అదండి ఇక్కడ.
ఓకే
అది తట్టుకోవాలి అంటే ఖచ్చితంగా రైతు భూమికి జీవం ఇవ్వాలి, భూసారాన్ని పెంచాలి.
సార్, ఈ ప్రోడక్ట్స్ గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకోబోయే ముందు ఇప్పుడు ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేసినటువంటి రైతుకి రసాయన ఎరువుల్లో ఉపయోగించి సాగు చేసినటువంటి రైతుకి దిగుబడిలో తేడా ఉంటుంది. అంటే ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేసిన రైతుకి తక్కువ దిగుబడి వస్తుంది.
అవును అవును
మరి అట్లాంటప్పుడు రైతు ఆర్గానిక్ వైపు ఎలా వస్తాడు?
సార్, ఒకటండి, ఇక్కడ నేను ఈ విషయం చెప్పొచ్చో లేదో తెలియదు కానీ ఆర్గానిక్ అనే పదం ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత ఉపయోగం అండి.
ఓకే.
మీరు మొదటి అంతస్తుకు ఎక్కాలి అంటే ప్రతి మెట్టు ఎక్కుతారా, లేదు నా అపార్ట్మెంటే కదండి టక్కన మీరు ఇరవై మెట్టు పదో మెట్టు ఎక్కుతారా?
మెల్లిగా ఎక్కాల్సిందే.
ఇలాగే ఎక్కాల్సిందే కదా. నలభై సంవత్సరాల నుంచి చేసిన తప్పుని ఒకేసారి ఆర్గానిక్ అనే పదం పెట్టి మీరు డైరెక్ట్గా కన్వర్ట్ అయితే లాభం వస్తా నష్టం వస్తా సార్? చెప్పండి, మీరే చెప్పండి.
అంటే అది రసాయనాలకు అలవాటు పడి ఉన్నప్పటికీ ఆర్గానిక్ పద్ధతుల్లో తయారు చేసినటువంటి మందులు మనం న్యూట్రియంట్స్ అన్నీ అందిస్తున్నాం కదా.
అదేనండి, నలభై సంవత్సరాలు జరిగిన తర్వాత కదా ఇప్పుడు మీరు స్టార్ట్ అయింది, అర్థమైందండి.
ఓకే
నలభై సంవత్సరాలు జరిగిన తర్వాత రసాయనాలు ఇప్పుడు దాని యొక్క రెసిస్టెన్స్ పవర్ తగ్గింది అంటున్నాం.
ఓకే
ఇప్పుడు మనం కూడా నిదానంగా స్టెప్ బై స్టెప్ జీవం పెంచుకుంటూ పోతే అప్పుడు దాని యొక్క పనితనం పెరుగుతుంది.
ఓకే
ఇప్పుడు మనకి బాగా టెక్నాలజీ పెరిగిందండి, నానో టెక్నాలజీ వచ్చింది, మంచి మంచి రీసెర్చ్ సెంటర్స్ పెరిగినాయి, శాస్త్రవేత్తలు పెరిగారు కాబట్టి రెండు మూడు సంవత్సరాల్లోనే మన భూమికి మంచి స్ట్రెంత్ని ఇవ్వచ్చు.
అంటే పూర్తిగా నేను natural farming చేస్తున్నానంటూ వచ్చేసి natural farming కాకోకుండా స్టెప్ బై స్టెప్ అది ఇది మిక్సింగ్ మిక్స్డ్ ఫార్మింగ్ చేస్తే రైతు సస్టైన్ అవ్వగలుగుతాడు.
అవునండి, సస్టైనబుల్ అవుతాడు. ఎండ్ ఆఫ్ the day రైతు ఎంత పెట్టుబడి పెడుతున్నాడు, ఎంత దిగుబడి వస్తుంది, దాని అమ్మగా వచ్చేటువంటి లాభం ఎంత.
ఓకే సరే, ఇప్పుడు మీ దగ్గర ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసినటువంటి బయో ప్రోడక్ట్స్ చాలా ఉన్నట్టున్నాయి.
అది అవునండి, అవునండి.
ఒకసారి మీ ప్రోడక్ట్స్ గురించి అవి ఎలా ఉపయోగిస్తారో కొంచెం వివరంగా చెప్తారా?
ఒకటండి, మేము చేసేటువంటి దాంట్లో ఇదిగోనండి, ఇప్పుడు nacro sakthi అని చెప్పేసి ఇది మేజర్ అండి.
ఓకే
ఇది మీకు ఐదు లీటర్లు దొరుకుతుంది సార్, ట్వంటీ ఫైవ్ లీటర్స్ కానీ దొరుకుతుంది.
ఓకే
ఇది పంట కాలానికి పంటను బట్టి ఒక ఇరవై ఐదు లీటర్లు కానీ ఇరవై ఐదు లీటర్లు కానీ భూమికి ఇవ్వగలిగితే ఆ పంటకి నలభై నుంచి యాభై శాతం రసాయనిక, మీరు అడిగారు చూసారు ఇందాక, రసాయన ఎరువులు ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే
పక్కా అండి, బల్ల గుద్ది రైతుకి చెప్పదలుచుకున్నాం కంపెనీ నుంచి.
ఓకే
ఒక ఇరవై ఐదు కిలో ఇరవై ఐదు లీటర్ల శక్తిని భూమికి వాడితే రసాయన ఎరువులు ఆ పంట కాలంలో యాభై శాతం తగ్గించవచ్చు.
ఓకే అంటే మీరు ఎలా ఎజ్యూరెన్స్ ఇస్తారు ఫార్మర్కి?
ఏదండి
మీ ప్రోడక్ట్స్ గురించి ఫార్మర్కి ఎంతవరకు ఎంత కరెక్ట్ ఖచ్చితంగా ఎజ్యూరెన్స్ ఎలా ఇస్తారు?
యష్యూ హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎష్యూరెన్స్ ఏం లేదు, మనం ఇచ్చేటువంటి దీంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ అండి, దీంట్లో మనం వాడేటువంటి పోషకాలను బట్టి మనం చెప్పగలం. అది రీసెర్చ్ చేసి నేను చెప్పేది కాదండి, ఇక ఆల్రెడీ నిరూపితమైంది, వరల్డ్ వైడ్గా వాడుతున్నదే మనం చేస్తున్నాం.
Okay ఓకే
ఇది మన యొక్క టెక్నాలజీలో మనం ఓన్గా తయారు చేస్తున్నాం. గత పదిహేను సంవత్సరాలు మనం ఇస్తున్నాం, కొన్ని వేల మంది రైతులకు ఇచ్చున్నామండి మనం.
ఓకే నాక్రో శక్తి, దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి రైతు?
శక్తి అండి. అవును,
ఏ ఏ పంటలకు ఉపయోగించుకోవాలి?
ఏం లేదు సార్, ఇది పంట కాదండి అసలు. మా నాక్రో బయోటెక్లో అసలు పంట అనే పదం లేదండి.
ఓకే
చిన్న రైతు కానించి సన్నకారు రైతు దగ్గర నుంచి వంద ఎకరాలు చేసే ప్రతి రైతు కూడా భూమికి మాత్రమే.
ఓకే
అందుకని సార్ మేము ఇచ్చేటువంటి స్లోగన్లో కూడా భూమికి జీవం, పంటకు బలం, రైతుకు ధనం.
ఓకే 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 భూమి బాగుంటే ఆటోమేటిక్గా పంట బాగా వస్తుంది.
అసలు పంట అనే పదం లేదు సార్, ఓన్లీ భూమే. భూమి బాగుంటే ఆటోమేటిక్గా వేర్ల ద్వారా ఆహారం తయారు చేసుకుంటుంది, అంతే.
ఓకే,
సింగిల్ లాజిక్ అండి, సింగిల్ ఏజెంట్ అంటాం కదా, అంతే.
ఇప్పుడు ఇది ఒక్కటి వాడుకుంటే పంట మొత్తం రైతు సరిపోతుందా?
అవునండి, అది పంటను బట్టి అండి. ఇప్పుడు ఆకుకూరలు ఉన్నాయి సార్, సపోజ్ ఇప్పుడు మీరు ఆకుకూరలతోటి ఒక బస్తా డిఏపీనో లేదా ఎక్స్వైజెడ్ వాడుతున్నారు, ఇది ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించుకోవచ్చు మీరు ఎట్ ఏ టైం పంట కాలంలో.
ఓకే ఓకే
ఇది వాడుకుంటే సరిపోతుంది. సపోజ్ మీకు ఉద్యానవన పంటలు ఉన్నాయి, లేదా మిరప కానివ్వండి, లేకపోతే బత్తాయి, అరటి, వాటికి ఇరవై ఐదు నుంచి యాభై లీటర్లు వాడితే పంటకాలం మొత్తం సరిపోతుంది.
ఓకే ఓకే
ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి ఏ పంటకి ఏమేమి వాడాలని మా దగ్గర టీం ఉన్నారండి. రైతులకి సలహాలకి సూచనల కోసం రైతు ఏ పంటలు ఎలా వాడాలి ఏం చేస్తే ఆ టీం ఉన్నారు. వాళ్ళు ఏ పంటను బట్టేసి కూడా మోతాదు అంతా కూడా ప్రతిదీ విత్తనం వేసిన దగ్గర నుంచి పంట కోతకు వచ్చేంత వరకు మా ప్రతినిధి ప్రతి రైతును కూడా, అయితే ఎవరైతే మా కంపెనీతోటి టైఅప్లో ఉంటారో మాట్లాడతారో ప్రతి రైతుకు కూడా గైడ్లైన్స్ ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే. అంటే మీ దగ్గర ప్రోడక్ట్స్ కొనే రైతులకి మాత్రమే గైడెన్స్ ఇస్తారా?
లేదండి, ప్రతి రైతుకండి. మా ఇక్కడ మా ప్ర మా దగ్గరే కొనాలని లేదండి.
ఓకే
మెయిన్ ప్రతి రైతు కూడా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలి.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఈ పదిహేను సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉన్నారు. ఎంతమంది రైతులు మీ దగ్గర ఈ ప్రోడక్ట్స్ వాడుతూ ఉండొచ్చు?
ఇప్పుడు మా దగ్గర వచ్చేటప్పటికి ఇరవై రెండు వేల మంది రైతులు ఉన్నారండి.
ఇరవై రెండు వేల మంది.
ఇరవై రెండు వేల మంది రైతులు కంప్లీట్గా ప్రతి రైతు ఇది వాడినటువంటి ఈ విధంగా వాడి సక్సెస్ అయిన రైతులు ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేల మంది నాకు తెలుసండి.
ఓకే okay ఓకే
ఇక వాడకుండా అట్లా వెళ్ళేది ఉంటుంది కాబట్టి చేస్తున్నామండి.
ఓకే ఓకే సార్, ఇది ఒక శక్తి కాకుండా ఇంకేమేమి ప్రోడక్ట్స్?
అది ఇది ఒకటండి. ఇప్పుడు ఇది ఒకటి మేజర్ అండి.
ఓకే,
పుట్టిన బిడ్డకి తల్లిపాలు ఎంత అవసరమో వ్యవసాయానికి నాక్రోబయోటిక్ వారి సీడ్ క్యూర్ అంత అవసరం అండి.
seed cure.
Single పదం
Okay, సీడ్ క్యూర్ అంటే విత్తనాన్ని.
విత్తన శుద్ధి అండి.
ఓకే
అది దీన్ని విత్తనాలకు పట్టించేసి మనం నాటితే మీకు భూమి ద్వారా సంక్రమించేటువంటి ఎటువంటి ఏంటి వేరుకులు కానివ్వండి, నెమటోడ్స్ కానివ్వండి, తర్వాత భూమిలో మేజర్ ఏంటంటే రైతు దున్నేటప్పుడు కల్టివేట్ చేసేటప్పుడు మంచిగా చేయలేడు, అదంతా.
ఓకే ఓకే
ఇంకోటి జర్మినేషన్ బాగుంటుందండి.
ఓకే. ఇప్పుడు ఇది కూడా ఈ పంటకి ఆ పంటకని లేదు, అన్ని పంటలకి.
అన్ని పంటలకి, అన్ని విత్తనాలకి ఏ రైతు అయినా వ్యవసాయం చేసేటప్పుడు విత్తన శుద్ధి ఇంపార్టెంట్.
ఓకే ఓకే okay.
ఇందా చెప్పా కదా సార్, తల్లిపాలు ఎంత అవసరమో బిడ్డకి సేమ్ అంతే.
Sir, nacro gold అనేది ప్రోడక్ట్ ఏంటి సార్?
ఒకటండి, ఇది ఇందాక చెప్పాం కదా సార్, ఇప్పుడు మీకు శక్తి చూపించాము, ఇది భూమికి, ఇది ఇందాక, ఇప్పుడు ఇది పంటలకండి.
ఓకే
అంటే పంటకి కావాల్సినటువంటి ఇప్పుడు రైతు వ్యవసాయం చేసేటప్పుడు ఆ డిఏపి లేకపోతే ఎన్పికే మాత్రమే ఇస్తాడు. ఇది అలా కాదండి, కంప్లీట్గా పంటకు కావాల్సినటువంటి అన్ని పోషకాలు మొత్తం ఇస్తుంది.
ఓకే
ఇది కంటిన్యూగా వీక్లీ వన్స్ వాడుకుంటూ పోతే ఏ రసాయన ఎరువులు కూడా వాడాల్సిన పని లేదు.
ఓకే అంటే ఇప్పుడు మీరు ఫిఫ్టీ పర్సెంట్ నా రసాయన ఎరువులు వాడవచ్చు అంటున్నారు కదా, అవి కూడా వాడవసరం లేదు.
హండ్రెడ్ పర్సెంట్ అండి, అవసరం లేదండి.
ఓకే.
అయితే ఏంటంటే రైతుని బట్టి, అంటే రైతు ఇప్పుడు ఎక్కువ పంట చేస్తున్నాడు, అతను కొంచెం మల్టీగా అవుతాడు, దీని మీదనే చేస్తాం సార్ అంటే కూడా మేము కూడా చేపిస్తున్నాం అది.
ఓకే ఓకే సార్, మీ దగ్గర ఈ బయో ప్రోడక్ట్స్ అయితే చాలా ఉన్నాయి. అన్నిటి గురించి మనం ఈ యొక్క వీడియోలో చెప్పుకోలేము.
ఓకే,
రాబోయే రోజుల్లో పర్టికులర్ ప్రోడక్ట్ గురించి వాడిన రైతులు మీ దగ్గర ఆల్రెడీ ఇరవై రెండు వేల మంది రైతులు ఉన్నారు కాబట్టి వారి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుని మన వ్యూవర్స్కి తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను రాబోయే రోజుల్లో.
అవునండి, తప్పకుండా అండి, తప్పకుండా. ప్రతి పంటకి ఉన్నారండి, ప్రతి పంటకి కూడా మనం తీసుకుందాము, ఇబ్బంది లేదు.
ఓకే సార్, ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ఎవరన్నా ఫార్మర్స్ కావాలి అంటే కనుక మీరు మీ దగ్గర ఎక్కడ దొరుకుతాయి, ఎట్లాగో?
ఓకే సార్, ఒకటండి, మనకి కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుందండి.
ఓకే
కస్టమర్ కేర్ కాల్ చేస్తే రైతుకి మనం ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ సహా ప్రతి తెలంగాణ, ఆంధ్ర, పాన్ ఇండియా అంతా కూడా పంపిస్తున్నామండి. డెలివరీ ఉంటుంది, ఉచిత డెలివరీ ఉంటుంది, రైతుకి పంపిస్తున్నాం సార్ డైరెక్ట్గా.
ఓకే సార్, వీటిలో ఈ రైతుకి ఏ ప్రోడక్ట్ వాడాలో రైతుకి అంత అవగాహన ఉండకపోవచ్చు కదా, మీరు ఎలా సజెస్ట్ చేస్తారు?
అవును, ఏం లేదండి, మరి రైతు మన నాక్రోబయోటెక్ కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే, సార్ మేము ఈ పంట ఏందాక చెప్పే కదా, ఈ పంట అనే దానికంటే సార్ మాకు ఇంత ఇన్ని ఎకరాల భూమి ఉంది, భూమి ఉంది అంటే ఖచ్చితంగా మేము సలహా ఇస్తామండి.
ఓకే ఓకే
అది దాని తర్వాత ఎలా వాడాలి, డోసేజ్ అంతా కూడా మా కంపెనీ రిప్రజెంటేటివ్స్ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు.
ఓకే సార్, ఇప్పుడు ఖచ్చితంగా ఇవి వాడటం వల్ల రైతుకైతే దిగుబడి పెరుగుతుందా, లేకపోతే రసాయన ఎరువులకి రీప్లేస్మెంట్ మాత్రమే ఇవి?
ఒకటండి, దిగుబడి అనే పదం నేను వాడను కానీ సార్, నాక్రోబయోటిక్ ఉత్పత్తులు వాడిన ప్రతి రైతుకి తక్కువ పెట్టుబడితోటి తక్కువ పెట్టుబడితోటి ఖచ్చితంగా రసాయన ఎరువులతోటి ఎంత దిగుబడి అయితే చేసి డబ్బులు సంపాదిస్తాడో, అంటే రసాయన ఎరువులతోటి మీరు మిరప పండించారు సార్, ఒక ముప్పై వేల రూపాయలు మిగిలింది. నాక్రోబయోటిక్ వారి ఎరువులు వాడితే ఖచ్చితంగా మీకు యాభై వేల రూపాయలు ఇన్కమ్ చూపిస్తాం.
ఓకే.
అదైతే కన్ఫామ్ అండి.
ఖర్చు?
ఖర్చు తగ్గుతుంది, ఖర్చు తగ్గితేనే కదా మీకు ఇన్కమ్ పెరిగేది అక్కడ.
ఓకే
అంటే రసాయన ఎరువులతోటి మీకు యాభై వేల రూపాయలు అయితే నాక్రోబయోటిక్ ఉత్పత్తులతోటి మీకు థర్టీ పర్సెంట్ తగ్గుతుంది.
ఓకే
అంటే మీకు ఎంత అవుతుంది, ఫార్టీ థౌజండ్ కంప్లీట్ అవుతుంది.
ఓకే సార్, మీ నాక్రోబయోటిక్ కంపెనీ గురించి అలాగే మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ గురించి మాకు వివరించినందుకు చాలా thanks అండి.
అది
అలాగే మీ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అలాగే వీడియోలో ఇస్తాను.
తప్పకుండా.
రైతులు మీ దగ్గర ప్రోడక్ట్స్ తీసుకున్నా తీసుకోకపోయినా చాలామంది మీ దగ్గర ఏంటంటే అగ్రికల్చర్ బీఎస్సీ, అగ్రికల్చర్ పీజీ చేసిన స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి, అంటే రైతులకు పూర్తి స్థాయిలో పంటల మీద అవగాహన లేదు, పాత పద్ధతిలోనే పోతున్నారు.
అవును
కానీ ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ఏ విధంగా ఉపయోగించుకోవాలో చాలామందికి తెలియదు.
అవునండి,
ఏదన్నా పంట వేసుకునేటప్పుడు ఏదన్నా సపోర్ట్ కావాలంటే కనుక మీరు ఇస్తారు కదా?
తప్పకుండా అండి. ఎనీ టైం మీకు ఉదయం పూట తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఎప్పుడైనా రైతు కాల్ చేయొచ్చండి. కంప్లీట్ సమాచారం అంతా కూడా అందించడం జరుగుతుంది.
Thanks అండి. ఇదండి నాక్రోబయోటెక్ వారు ఇప్పుడు వీటి దగ్గర ఎలా తయారు చేస్తున్నారో ఏంటో కూడా మీరు మధ్య మధ్యలో మీకు విజువల్స్ అయితే చూపించడం జరిగింది. ఇప్పుడు వరకు ఏ ఏ బయోటెక్ కంపెనీస్ కూడా వాళ్ళు ఏ ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అయితే ఇప్పుడు వరకు నాకు తెలిసి చూపించుండ్రు. మా ప్రోడక్ట్ ఇది, ఇది వాడితే కనుక మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పడమే కానీ ఆ ప్రోడక్ట్ వాళ్ళు తయారు చేస్తున్నారా లేదా, ఎలా చేస్తున్నారా అయితే చూపించుండ్రు. ఎక్కడా కూడా నేనైతే చూడలేదు సార్.
ఓకే,
మీరైతే వీడియో చేద్దాం సార్ అనగానే రండి మీరు మా ప్లాంట్లోనే చేద్దాం అన్నారు ధైర్యంగా.
అలాగే వీరి నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే వీడియోలో ఇస్తాను. మీకు పంటల గురించి ఎటువంటి సమస్యలు సందేహాలు ఉన్నా మీరు వారితో మాట్లాడి ఏ మందులు కొట్టుకోవాలి ఏంటని కూడా అడిగి తెలుసుకోవచ్చు. వీరి ప్రోడక్ట్ కూడా వీళ్ళు డోర్ డెలివరీ కూడా ఫ్రీ, పూర్తిగా ఉచితంగా ఇస్తున్నారు. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పుడు వరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you sir.
నమస్తే అండి.